హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నాకు అల్లుడు పుట్టాడన్నమాట. అందుకని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాను. చూడండి ఎంత క్యూట్గా ఉండో, ఆల్మోస్ట్ 4 kgs పుట్టాడు. మా అన్నయ్య అయితే ఫుల్ హ్యాపీగా ఉండు, మా మమ్మీ కూడా. ఇంకా మా వదినని వేరే రూమ్కి షిఫ్ట్ చేస్తున్నారన్నమాట, లేబర్ రూమ్ నుంచి. ఇంకా మా అత్తమ్మ, మా మమ్మీ అక్కడే ఉండే. తర్వాతకి మా మామయ్య, మా డాడీ, మా తమ్ముడు, నేను వచ్చినామన్నమాట. ఇంకా అందరు హ్యాపీగా ఉన్నారు. ఫస్ట్ బాయ్, మేము పాప అనుకున్నాము, కానీ మళ్ళీ బాబు వచ్చిండు. అయినా కూడా హ్యాపీగా ఉన్నాము. చూడండి వీడు ఎంత క్యూట్గా ఉన్నాడో అసలు. అసలు చాలా మంచిగా అనిపిస్తుంది, బాగుండు. నేను చిన్నపిల్లల్ని ఇట్లా ఎత్తుకొని చాలా డేస్ అయింది. వీళ్ళ అన్నయ్యని ఎత్తుకున్నాను. వీళ్ళ అన్నయ్య అంటే అశ్వ అన్నమాట. వాడిని ఎత్తుకున్న తర్వాత వీడు ఎంత క్యూట్గా ఉండు, ఇట్లా చూస్తుండో చూడండి అసలు. అయితే మా పిల్లలు రాలేదు, నేను హాస్పిటల్కి తీసుకెళ్ళలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంటికి తీసుకెళ్తున్నా. థర్డ్ ఆర్ ఫిఫ్త్ డే అనుకుంటా తీసుకెళ్తున్నా. మా మమ్మీ అక్కడే ఉంది, స్నానం చేపిస్తా అంటే వెళ్ళింది. ఇంకా నేను మా పిల్లల్ని తీసుకొని వెళ్తున్నా. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో. 2కి అట్లా వెళ్ళాను నేను, ఎంత ట్రాఫిక్ ఉంది సాగర్ రింగ్ రోడ్ దగ్గర. చూసిరా మా అద్వి, మా జున్ను అయితే ఎంత ఎక్సైట్మెంట్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. కాళ్ళు చేతులు అవి ఇవి ప్రెస్ చేసుకుంటున్నారు. అసలు మా హ్యాపీ అయితే దించట్లేదు. అద్విక్ అయితే చిన్నపిల్లలు అంటే పిచ్చ ఇష్టం. అశు గారిని కూడా ఎంతే లైక్ చేసింది, కానీ జున్ను అశు క్లోజ్గా ఉంటారని చెప్పేసి ఈమె కొంచెం ఏజ్ గ్యాప్ ఉంది కదా, అందుకని వీళ్ళు గెలవరు. వీడు చూడండి కళ్ళల్లో చూస్తుండు, చెంప పైన కొడుతుండు, అంటే వాడు పడుకొని ఉండు అని చెప్పేసి లేపుతుండు. చిన్న బేబీస్ని చూస్తే వీళ్ళకి ఏదో అయిపోతుంటుంది అన్నమాట. ఇంకో మా జున్ను ఎత్తుకుంటా అంటుండు, మా హ్యాపీ ఇవ్వట్లేదు. చూస్తాం చూస్తాం అన్నారు, చాలా హ్యాపీగా. చూసారా మా జున్ను కూడా ఎత్తుకున్నాడు.
మెడలు మెడలు జాగ్రత్త.
మా అశు లేడు ఆ టైంకి, అందుకనే జున్నుతో ఆడిండు కొంతసేపు. తర్వాత మెడలు ఎట్లా అట్లా చేస్తున్నారు అని చెప్పేసి మా మమ్మీ తీసేసుకుంది. ఇంకా వీళ్ళని బయటికి వెళ్ళమంటే అస్సలు వెళ్ళట్లేరు. మాకేమో భయం వేస్తుంది ఏం చేస్తారు అని. అద్వి అయితే ఏం చేయదు, జున్నునే కొడుతుండు అట్లా చేస్తుండు అన్నమాట. చిన్న పిల్లగాడు కదా తెలియదు. తర్వాత నేను కూడా కొంతసేపు ఎత్తుకున్నాను. వాడు మస్తు నిద్రలో ఉండు, ఎందుకంటే ఇప్పుడు స్నానం చేసిండు కదా, చాలా నిద్రలో ఉండు, ఎంత లేపినా లేవట్లేడు. ఇంకా అంతలోనే మా అశుగాడు కూడా వచ్చేసిండు, స్కూల్కి వెళ్ళిన అనుకుంటా హాఫ్ డే.
చూసిరా వీళ్ళిద్దరు ఎంత మంచిగా ఆడుకుంటారు అనుకుంటున్నారా? అంతకుముందు full fighting. Same age group పిల్లలకి అస్సలు పడదండి. యాక్చువల్గా బాగుంటారు కానీ గొడవ పడతారు. నేను అనుకున్న వీళ్ళిద్దరు ఎంత ఫ్రెండ్షిప్గా ఉంటారో అని, కానీ పడే దగ్గర పడుతూనే ఉంటారు గొడవ. తర్వాత ఇంకెక్కడ లైన్ గీసేస్తే వాళ్ళు షేర్ చేసుకొని రాసుకున్నారు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయిపోయింది, మేము ఇంటికి బయలుదేరినాము. మాతో పాటు ఎవరు వచ్చారో చూడండి, అశు వచ్చిండు. ఇంకా వీళ్ళిద్దరిని చూసి నేను కూడా వస్తా అని చెప్పి వచ్చేసిండు పాపం. తీసుకుని అయితే వచ్చాం కానీ ఉంటాడో లేడో, ఫస్ట్ టైం అన్నమాట మా అన్నయ్య మా వదిన రాకుండా రావడము. కానీ మంచిగా ఉండు, అస్సలు ఏడవలేదు, సతాయించలేదు. ఇంకా తర్వాత మమ్మీ అన్నం తినిపిస్తుంటే నాకు అత్త కావాలి అత్త కావాలి అని చెప్పేసి నేను వచ్చినాక తిన్నాడు అన్నమాట. నాకైతే పిల్లలు తినిపిస్తే తింటే తినిపించాలనిపిస్తుంది, లేకపోతే అసలు వాళ్ళ జోలికి కూడా పోను. అది పెద్ద టాస్క్ తినిపించడము. నేను మా పిల్లలతో చూసాను కదా. ఇంకా వీడు మంచిగా ఆమ్లెట్ వేసి పెట్టాను, మంచిగా తిన్నాడు. తర్వాత ఇంకా ఏడుస్తాడో ఏమో మమ్మీ కావాలి అని చెప్పేసి, కానీ అసలు వాళ్ళని గుర్తు కూడా చేయలేదు ఉండే. ఇంకా నేనే నైట్ టైంలో లేస్తాడని చెప్పింది అన్నమాట మా వదిన. అందుకని చెప్పేసి నేను మా మమ్మీ వాళ్ళతో పంపించేశాను. హ్యాపీకి జున్నుకి యాక్చువల్గా చెప్పలేదు నేను పంపిస్తున్నా అని, లేకపోతే వాళ్ళు ఇప్పటి నుంచే ఏడుపు స్టార్ట్ చేస్తారన్నమాట. ఒక 2 డేస్ ఉంచుకుందాం, 2 డేస్ ఉంచుకుందాం అని అన్నారు. కానీ మళ్ళీ తెల్లారి వాడికి స్కూల్ కూడా ఉండే, అందుకని. ఇక్కడ అశ్వుకు తినిపించిన తర్వాత మా జున్నుకు కూడా తినిపించిన. ఇక్కడ ఏదో అంత పిచ్చి పిచ్చిగా చేస్తుండానని అరుసరికల్లా ఏడుస్తున్నాడు. తర్వాత మళ్ళీ కూల్ అయిపోతాడు మా జున్ను, వాడితో ఏం ప్రాబ్లం ఉండదు. ఇంకా వీడికి తినిపించేసిన తర్వాత నేను జున్నుకు కూడా తినిపించేసాను. ఇంకా వీళ్ళిద్దరు సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళు కదా, వీళ్ళు బాయ్స్, వాళ్ళ పిచ్చి పిచ్చి గేమ్స్ ఉంటాయి, అద్విక్ నచ్చదన్నమాట. సో పోయి సిస్టమ్ చూసుకుంటుంది తను కొద్దిసేపు. తర్వాత మా మమ్మీ అద్విక్ కూడా తినిపించేసింది. మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ పడుకుంటా అన్నాడు. పడుకుంటా అని చెప్పేసి జున్ను వచ్చి ఆడుకుందాం రా అని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్ళిండు. ఇంకా అంతలోనే చీకటి అయిపోయింది. అశ్వుని మా మమ్మీ వాళ్ళ ఇంటికి పంపించేసామన్నమాట. ఎందుకంటే అక్కడికి మా అన్నయ్య వస్తాడు, ఎవరో ఒకరు ఉంటే ఏం ప్రాబ్లం ఉండదని చెప్పేసి పంపించేసాను. జున్ను ఆటలు చూసారా, బెడ్రూమ్లో ఉన్న పిల్లోసు, దివాన్ పైన పిల్లోస్ అన్నీ తీసుకొచ్చి ఇట్లా పరిచాడు. తర్వాత ఆడతాడు అన్నమాట, ఆడి వాడే ఎత్తేస్తాడు మళ్ళీ. చూసారా, ఇంతటితో అయితే మా వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. Thank you for watching. Please like, share and subscribe to my channel.